Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఊరి మధ్యలో ఉన్న రైస్ పల్లీల మిల్లులను ఊరు బయటకి తరలించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. అలాగే రోడ్డు మీద ఉండి ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తున్న వైన్స్ లను కూడా ఊరి బయటకి తరలించండి అంటూ జిల్లా కలెక్టర్ కి సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్న అఖిలపక్ష ఐక్యవేదిక. గత కొద్ది కాలంగా పలు వార్డులలోని సభ్యులు ముఖ్యంగా ఆరవ వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు వెంగళరావు కాలనీ, ముప్పయో వార్డు, ముప్పై ఒకటి వార్డు ప్రజలు అఖిలపక్ష ఐక్యవేదికకు తమ సమస్యలను విన్నవించుకోగా స్పందించిన అఖిలపక్ష ఐక్యవేదిక ముందుకు వచ్చి జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేస్తామని హామీ ఇచ్చింది. ఇళ్ల మధ్యలో ఉండి దుమ్ము ధూళి ఉచితంగా ప్రజలకు తినిపిస్తున్న రైస్ మిల్లులను వెంటనే ఊరి బయటికి తరలించాలని అఖిలపక్ష ఐక్య వేదిక సభ్యులు కోరారు. వారి సొంత స్థలాలు ఊరి బయట చాలా ఉన్నాయని వాటిలో మిల్లులు కట్టుకుని ప్రజల ఇబ్బందులు తొలగించాలని కొద్ది ఏళ్ల క్రితం రైస్ మిల్లులు ఊరు బయట ఉండేవని, కానీ ఇప్పుడు ఊరు మధ్యలో వచ్చి ప్రజలకు చాలా ఇబ్బందులు కలిగిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని చెడగొడుతున్నాయని అస్తమా లంగ్స్ ప్రాబ్లంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని వాటిని వెంటనే తొలగించాలని, అలాగే రోడ్డు మధ్యలో ఉన్న మద్యం దుకాణాలను వేరే చోటికి తరలించాలని, వాటి వల్ల రోడ్డుపై వెళ్తున్న బాటసారులకు, వాహనదారులకు, మహిళలకు ఇబ్బందులు కలుగుతున్నాయని వీటిపై వెంటనే విచారణ చేసి తొలగించాలని ప్రజల విజ్ఞప్తి మేరకు అఖిలపక్ష ఐక్యవేదికకు ఫిర్యాదు చేసింది. ఈ కార్యక్రమంలో వెంగల్రావు కాలనీవాసులు, మిగతా వార్డుల ప్రజలు పాల్గొన్నారు. యాస్టరిస్క్.
మిత్రులంతా కలిసి వెంగళరావు కాలనీ మిత్రులు ఈరోజు నన్ను పిలిచి ఐక్య ఐక్యవేదిక అధ్యక్షుల నుంచి ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటంటే, మిల్లు ఈ మిల్లు నుంచి పొట్టు వచ్చి ఈ ఈ ఇళ్ళలో ఉండలేకపోతున్నారు. దుమ్ము ధూళితోటి ఆయాసం వచ్చి చాలామంది పెద్ద పెద్ద మనుషులు ఇబ్బంది పడుతున్నారు, రోజు హాస్పిటల్ పోతున్నారు. కనుక వెంటనే దీన్ని పరిష్కరించి కలెక్టర్ గారికి ఇస్తున్నాము. వనపర్తిలో ఉన్న ఇళ్ళ మధ్యలో ఉన్న అన్ని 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 రకాల మిల్లులు వైన్సులు తీసేయాలని ఈరోజు నుంచి పోరాటం చేస్తున్నాము. ప్రజల ప్రజలు పిలిచి ఈరోజు ఖచ్చితంగా ఈ సమస్యపై పోరాడమని చెప్తున్నందుకు మేము ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా మేము పోరాడి ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుపోయి బంద్ చేపిస్తామని మేము హామీ ఇస్తున్నాము. మా ప్రజలకు మున్సిపాలిటీ అధికారులు వెంటనే వచ్చి దీనిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాము.